ఇంతగా నన్ను ప్రేమించినది నీ రూపము నాలో రూపించుటకా, ఇంతగా నన్ను ప్రేమించినది నీ రూపము నాలో రూపించుటకా, ఇదియే నాయడ నీకున్న నిత్య సంకల్పమా, నాయడ నీకున్న నిత్య సంకల్పమా, ఇంతగా నన్ను ప్రేమించినది నీ రూపము నాలో రూపించుటకా, ఇదియే నాయడ నీకున్న నిత్య సంకల్పమా, నాయడ నీకున్న నిత్య సంకల్పమా. యేసు ప్రభువారు నిన్ను ప్రేమించి ప్రాణం పెట్టి రక్షించుకుంది. ఆయన పోలికలోనికి, ఆయన రూపంలోనికి నిన్ను మార్చుకోవాలని, మలుచుకోవాలని. యేసయ్య పోలికలోనికి నువ్వు రావాలి. అది ఆయన సంకల్పం, అది ఆయన ఉద్దేశం. ఏ స్థితిలో ఉన్నావో ఒకసారి పరిశీలన చెయ్యి. ఆమేన్.